యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
Welcome to iDream media. So జనరల్గా varicose veins చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అసలు ఈ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది? అలా నరాలు తేలిపోయి ఉండడము, దానివల్ల నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి, నిద్ర డిస్టర్బెన్స్, రకరకాల కాంప్లికేషన్స్ కూడా దీనివల్ల వస్తూ ఉంటాయి. ఈ varicose veins అనేవి ఎందుకు వస్తాయి, దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మ్యామ్, జనరల్గా varicose veins అంటే అసలు వా అది వచ్చిందంటే అందరు భయపడిపోయి సర్జరీల కోసం వెళ్తూ ఉంటారు. ఇది ఎందుకు వస్తుంది అసలు?
varicose veins ఏంటి అంటే మనకి గుండె నుంచి బ్లడ్ సర్క్యులేషన్ అంటే కంప్లీట్ ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్కి సర్క్యులేషన్ వెళ్ళాలి. ఈ సర్క్యులేషన్ ఆర్టరీస్ ద్వారా మొత్తం ఈ గుండె నుంచి సప్లై అవుతూ ఉంటుంది. అయితే అక్కడ నుంచి ఇది మంచి రక్తం సప్లై అయ్యేది ఏంటి అని అంటే ఆర్టరీస్ ద్వారా సప్లై అవుతుంది. అక్కడి నుంచి చెడు రక్తం అంటే అక్కడి నుంచి తీసుకుని మళ్ళీ గుండెకి రావాలి అది ఫిల్టర్ చేయడానికి. సో అది ఎలా వెళ్ళాలి? కింద నుంచి పైకి రావాలి. ఇప్పుడు చూడండి, మనం పైన వాటర్ ట్యాంక్ ఉంది. వాటర్ ట్యాంక్కి అంటే కింద మనకి వాటర్ పైకి వెళ్ళాలి అని అంటే మనం ఏం చేస్తాము? మోటార్ ఆన్ చేస్తాం. మళ్ళీ ఆ మోటార్ ఆ కెపాసిటీ ఉంటుంది, ఇన్ని లీటర్కి ఇంత కెపాసిటీ మోటార్ అని ఉంటుంది. సో ఇక్కడ స్విచ్ మోటార్ వేస్తే ఆ ప్రెషర్కి వాటర్ పైన ట్యాంక్లోకి వెళ్తుంది.
ఎస్,
కానీ ట్యాంక్ నుంచి కిందకి వాటర్ రావడానికి అవసరం లేదు మనకి. ట్యాప్ తిప్పగానే మీకు వాటర్ వచ్చేస్తుంది. అంటే ఆ ఫోర్స్. ఇప్పుడు గుండె నుంచి మీకు అన్ని పార్ట్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వాలి అని అంటే దానికి ఏం అవసరం లేదు. ఆ లబ్ డబ్ ఏదైతే అది చేస్తున్న టైంలో అదంతా పంపింగ్ ఈజీగా వెళ్ళిపోతుంది.
ఆ పంపింగ్
కానీ కింద నుంచి వెయిన్స్ ద్వారా హార్ట్కి వరకు పంప్ చేయాలి అని అంటే అది మనకి ఒక సిస్టమ్ ఎట్లా ఉందంటే ఈ వెయిన్స్ ఇలా గదులు గదులుగా ఉంటాయన్నమాట, గేట్స్ లాగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇది ఒక గది రూమ్ అనుకోండి, ఇక్కడ ఒక గేట్ ఉంటుంది, క్లోజ్ అయ్యి ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. అంటే దాన్ని మనం ఇలా ఎలా ఉంటుంది, అది ఏమవుతుందంటే లబ్ డబ్ హార్ట్ ఇట్లా పంప్ చేసినప్పుడు ఆ ఫోర్స్కి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి రాగానే ఇది ఓపెన్ అవుతుంది, ఓపెన్ అవ్వగానే పైకి వెళ్తుంది. ఎప్పుడైతే ఈ ప్రెషర్కి ఇలా వెళ్ళిందో ఇక్కడ క్లోజ్ అవుతుంది గేట్. మన సిస్టమ్ అంతా ఇలానే ఉంటుంది. సో అలా వెళ్తూ ఉంటుంది. కానీ మన లైఫ్ స్టైల్ వలన మనకి ఎక్సర్సైజ్ లేదు, లేకపోతే ఎక్కువ నిలబడి పనిచేసే వాళ్ళకి, ఎక్కువ కూర్చుని కదలకుండా పనిచేసే వాళ్ళకి, ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళకి, వీళ్ళందరికీ ఏమవుతుందంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా వెళ్ళక మనకి గేట్స్ ఓపెన్ అవ్వవు.
ఇప్పుడు కింద నుంచి బ్లడ్ పైకి వెళ్ళాలంటే ఇక్కడ ఓపెన్ అవ్వాలి కదా. ఎందుకు ఓపెన్ అవ్వాలి అంటే అది ఇలా వెళ్ళదు, ఇది మళ్ళీ కిందకి రాకుండా ఇక్కడ క్లోజ్ చేసేస్తుంది అనమాట. సో ఈ ఓపెన్ అవ్వవు, సర్క్యులేషన్ అవ్వవు. ఓపెన్ అవ్వనప్పుడు ఏమవుతుందంటే ఆ వెయిన్స్లో ఆ చెడు రక్తం అంతా ఉండిపోతుంది. ముఖ్యంగా ఎక్కడ అంటే మన కాళ్ళకి. ఎందుకంటే కాఫ్ మజిల్స్ సెకండ్ హార్ట్ అంట. ఈ కాఫ్ మజిల్స్ నుంచే మనకి పైకి రావాలి రక్తం. సో ఇక్కడ ఆగిపోయి ఈ వెయిన్స్ వచ్చేసి విపరీతమైన నొప్పులు,
వెయిన్స్ ఎక్కడ వస్తాయి?
కాళ్ళకి వస్తాయి. కాళ్ళకి varicose veins లో కూడా రకాల స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ మామూలుగా బటర్ఫ్లై, మా పర్టికులర్గా విమెన్కి ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం బటర్ఫ్లై లాగా ఉంటాయి. బటర్ఫ్లై చిన్న వెయిన్స్ ఇట్లా కనబడుతూ ఉంటాయి గ్రీన్ కలర్లో.
అంటే కింద కాళ్ళ మీద
కిందకి ఈ ఇక్కడ ఈ థైస్ వెనక, ఈ మోకాళ్ళు వెనక, ఈ కాఫ్ మజిల్స్లో పర్టికులర్గా ఈ థై ఈ సైడ్స్లో ఉంటుంది. మోకాళ్ళ కింద నుంచి మీ పాదం వరకు ఆ వెయిన్స్ గ్రీన్గా లావుగా తెలుస్తూ ఉంటుంది. ఇది ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమంది నడవలేరు, కొంతమందికి చూసారు లేదు పాదాలు మొత్తం గ్రీన్గా కనబడుతూ ఉంటాయి ఇట్లా బటర్ఫ్లైస్ లాగా మొత్తం అంతా అదంతా కూడా అక్కడ ఆగిపోయింది, అంటే సర్క్యులేషన్ లేదు. దీనికి మనం ఏం చెప్తాము అని అంటే, అంటే ఇక్కడ ఏంటి హార్ట్ పంప్ చేయాలి, హార్ట్ మజిల్స్ కూడా స్ట్రెంగ్త్ అని రావాలి. సో దీనికి that that is the best ఏంటంటే రీబాండింగ్ ఎక్సర్సైజ్ అంటారు. రీబాండింగ్ అంటే బౌన్స్ అవ్వాలన్నమాట. మనం యోగాలో కొన్ని ఉంటాయి, మన ఆసనాస్ ఉంటాయి, రివర్స్ ప్రాసెస్ చెప్తాం, సర్వాంగాసనం, విపరీత కర్ణి, శీర్షాసన ఇలాంటివి. లేదా వాల్ సపోర్ట్ పెట్టుకుని కూడా చేయమని చెప్తాం. పడుకుని వాళ్ళ కాళ్ళు బెడ్ మీద పడుకుని గోడ మీద కాళ్ళు పెట్టేసుకుని పడుకోండి అని చెప్తాం. దానివల్ల కూడా రివర్స్ సర్క్యులేషన్ అవుతుంది. సో ఇక్కడ రీబౌన్సింగ్ అన్నమాట, ఇక్కడ బౌన్స్ అవుతుంది. ఈ బౌన్స్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే రోజు ఎవరికైతే varicose veins ఉన్నాయో వాళ్ళు ప్రతిరోజు మూడు పూట్ల, ప్రొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం దీని మీద జస్ట్ బౌన్స్ అవ్వడమే ఇట్లా.
ఓకే.
అయితే ఇది కింద కూడా బౌన్స్ అవ్వచ్చు కదా అని అడగవచ్చు. కింద అలా బౌన్స్ అయ్యి అలా చేస్తే మనకి మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, యాంకిల్ పెయిన్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే మా బరువు అంతా మోకాళ్ళ మీద కింద పడుతుంది.
అవును.
కాబట్టి ఎప్పుడైతే ఈ ట్రాంపులిన్ ఇది ఇది చూసారు కదా, ట్రాంపులిన్ సాధారణంగా పిల్లలు ఆడుకుంటారు పార్క్స్లో, ఓపెన్ ప్లేస్లో, చిన్నపిల్లల కోసం పెడతారు. ఇది ఒక ఏజ్ వచ్చింది, అది ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఎక్సర్సైజ్.
ఓకే.
అలాగే ఎవరికైతే varicose veins ఉన్నాయో వాళ్ళకి తగ్గించుకోవాలంటే ఇది చెయ్యాలి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా చాలా మంచిది. ఎందుకంటే కార్డియో నెట్వర్క్ అని అంటామట. అంటే ఈ సర్క్యులేషన్, దానికి తర్వాత వాల్స్ అవి ఎలా అంటే అవి లోపల క్లాట్ అయిపోవడం, సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం, ఈ నెట్వర్క్ అంతా కూడా మనకి ఇంప్రూవ్ అవ్వాలి.
హ్మ్.
తర్వాత లింపాథటిక్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది మనకి.
హ్మ్.
ఇక్కడ ఉండే లింఫ్ లింఫ్ నోడ్స్ కానీ, బ్రెస్ట్ చుట్టూ ఉండే లింఫ్ నోడ్స్, అండర్ ఆర్మ్స్ దగ్గర ఉన్న లింఫ్ నోడ్స్, ఇవన్నీ యాక్టివ్గా అవి లింఫ్ నోడ్స్ చేసే పని అంటే డ్రైన్ చేయడం మనలో ఉన్న ఇంప్యూరిటీస్ అన్ని.
హ్మ్.
సో ఇవన్నీ కూడా డ్రైన్ చేస్తుంది, హార్ట్ హెల్తీగా ఉంటుంది, varicose veins బాగా తగ్గుతాయి. జస్ట్ ఇది ఇది ఫస్ట్ టైం చేసేవాళ్ళు మెల్లగా ఏదైనా గోడ పక్కనేసి ఇట్లా గోడ హెల్ప్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
లేదు అంటే ఇది చిన్నదే కాబట్టి మనం ఇట్లా ఎక్కొచ్చు.
హ్మ్.
ఇది ఎక్కిన తర్వాత మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఫస్ట్ ఓ పెద్దగా జంప్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం అట్లాంటివి చేయకండి. సో ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా నిలబడి జస్ట్ ఇట్లా ఇట్లా బౌన్స్ అవడం అంతే. కొంచెం ఇలా కంటిన్యూస్గా మీరు ఫస్ట్ త్రీ మినిట్స్, తర్వాత మెల్లమెల్లగా ఫైవ్ మినిట్స్, అట్లా five minutes morning and five minutes afternoon, five minutes evening, అంటే ఫిఫ్టీన్ మినిట్స్ చేసినట్టు. ఎవరికైతే varicose veins ఉన్నాయో, పెయిన్తో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా సింపుల్. ఇది ఫోల్డ్ చేసుకుని మీరు పక్కన కూడా పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది ప్రెషర్ అనేది పైకి వస్తుంది, బ్లడ్ బ్లడ్ అనేది
ఎప్పుడైతే మనం ఇట్లా బౌన్స్ చేస్తున్నామో, ఈ బౌన్స్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే సెల్స్ బౌన్స్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా కాఫ్ మజిల్స్.
హ్మ్.
ఈ కాఫ్ మజిల్స్ ఈ బౌన్స్ వలన సర్క్యులేషన్ పైకి ఇంప్రూవ్ చేస్తుంది.
ఓకే.
మీ కార్డియో హార్ట్ ఏదైతే ఉందో గుండెకి సంబంధించిన మజిల్స్ కూడా యాక్టివేట్ అవుతాయి.
హ్మ్.
సో బ్లడ్ సర్క్యులేషన్ మీకు బాగా అవుతుంది. It's very simple. మీరు ఫస్ట్ ఫస్ట్ ఎక్కేసి ఎక్కువ జంప్ చేసేయడం, లేకపోతే ఎక్కువ మీరు వేరే వేరే ఎక్సర్సైజులు చేయడం అట్లాంటివి మాత్రం చేయకండి. మీకు ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు, బ్యాలెన్స్ ఉండదు, పడిపోతాం అనుకుంటే ఇట్లా గోడ పక్కన హెల్ప్ తీసుకోవచ్చు.
హ్మ్.
మీరు ఈ గోడ పక్కన తీసుకుని గోడను పట్టుకుని చేయొచ్చు అన్నమాట. Just it's very simple. ఇంతకన్నా ఎక్కువ చేయకండి. మీకు బాగా అలవాటు అయిన తర్వాత అప్పుడు మీరు ట్విస్టింగ్ చేయొచ్చు, బ్యాలెన్సింగ్ చేయొచ్చు, జంపింగ్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. So this the rebounding, rebouncing అంటన్నమాట. ఇలా ఫస్ట్ ఫస్ట్ ఎక్కువ చేయకండి. Two minutes, three minutes, two minutes అట్లా చేయండి. మీకు కొంచెం అలవాటు అయ్యి మీకు బ్యాలెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ మార్నింగ్, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక five minutes, evening five minutes. ఎవరు చేయాలి? ఎవరికైతే varicose veins బాధపడుతున్నారో వాళ్ళు ఇది చేసి చూడండి. మీకు వన్ వీక్లోనే త్రీ టైమ్స్ కనుక చేస్తే వన్ వీక్లోనే మీకు పెయిన్స్ బాగా తగ్గుతుంది, ఆ సర్క్యులేషన్ మీకు తెలుస్తుంది. సో వెరీ ఇంపార్టెంట్. హార్ట్కి మనం ఏదైనా హెల్ప్ చేయాలి అంటే బౌన్స్ బౌన్స్ అవ్వాలి అవ్వాలన్నమాట. జస్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి అండ్ మగవాళ్ళకి. సో జంప్ చేయడం
అంటే దీన్ని ఒక మంచిగా ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు అనమాట.
చాలా మంది ఏమంటారు అంటే పిల్లలు ఉంటే చిన్నపిల్లలు వాళ్ళు ఆడుకుంటారు అని చెప్పి కొనిపెట్టుకుంటారు. పిల్లల కోసం కాదండి, ఇది పెద్దవాళ్ళ కోసం. ఎవరైనా సరే మనకి యాభై సంవత్సరాలు వచ్చి మెనోపాజ్లో ఉన్న వాళ్ళు, మగవాళ్ళు కానీ లేకపోతే ఆడవాళ్ళు కూడా ఇద్దరు ఉంటే, పెద్దవాళ్ళు మనకి ఇంట్లో ఉన్నారు అంటే ఒకటి వాళ్ళకి ఒకటి గిఫ్ట్గా కొని ఇచ్చేసేయండి ఒక ట్రాంప్లిన్. దీంట్లో చాలా సైజెస్ ఉంటాయి, మన ప్లేస్ని బట్టి మనం సైజ్ చూసుకోవచ్చు. ఇది ఒక పక్కన ఫోల్డ్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇట్లా చేయడం వల్ల కొత్త సెల్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత సెల్స్ మనకి ప్రొడ్యూస్ కావు, కానీ ఈ రీ బౌన్సింగ్లో సెల్ ప్రొడ్యూస్ అవుతుంది, హెల్తీగా ఉంటుంది. ముఖ్యంగా varicose veins తగ్గుతుంది, హార్ట్ మజిల్స్ మీకు మంచి బౌన్స్ అయ్యి మంచి సర్క్యులేషన్, ఎక్కడ బ్లాక్స్ లేకుండా చేస్తుంది.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. varicose veins చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఏజ్తో సంబంధం లేదు, సర్జరీలు చేయించుకున్నాము మళ్ళీ మళ్ళీ వచ్చాయని కూడా చెప్తూ ఉంటారు. సో అది సర్క్యులేషన్ ఇష్యూ కాబట్టి ఇలాంటి న్యాచురల్ వేస్ ఉన్నాయి తగ్గించుకోవడానికి. ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.